హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దైవభీతి రాజభక్తి. ఇది ఇరాన్ జానపద కథ. ఇరాన్ దేశంలోని ఒక గ్రామంలో ఇబ్రహీము, ఇస్మాయిలు అనే ఇద్దరు కట్టెలు అమ్ముకునేవారు ఉండేవారు. వాళ్ళు రోజు అడవికి పోయి కట్టెలు కొట్టి సమీపంలో ఉన్న నగరానికి పోయి అమ్ముకొని ఆ చాలీ చాలని డబ్బుతో తమ పెద్ద సంసారాలు గడుపుతూ తాము ఏ విధంగానైనా ధనవంతులమైపోతే బాగుండును అనుకునేవారు. అయితే ఇబ్రహీము దైవభీతి రాజభక్తి కలవాడు కావటం చేత దైవానికి రాజుకు సమ్మతమయ్యేలాగా తాను ధనవంతుడు కావాలని కోరుకునేవాడు. ఇస్మాయిల్కు ఇలా పట్టింపు లేదు. దైవం గాని రాజు గాని తన దారిద్ర్యాన్ని తొలగించరు గనుక తాను ధనవంతుడు కావటానికి వారి సమ్మతి అవసరం లేదని అతని ఉద్దేశం. ఒకరోజు అడవిలో వాళ్ళిద్దరూ చెరొక పక్క కట్టెలు కొట్టుకుంటున్నారు. ఉన్నట్టుండి ఇస్మాయిల్కు ఒక ఆలోచన వచ్చింది. అతను ఇబ్రహీం దగ్గరికి వచ్చి, చూడు ఇబ్రహీం, అడవులలో నిధి నిక్షేపాలుంటాయంటారు. మనకు అటువంటిది ఒకటి దొరికిపోతే ఎంత బాగుంటుంది అన్నాడు. దొరికితే ఏం లాభం, అది మనకు చెందదు కదా. నిధి నిక్షేపాలు ప్రజలందరి సొత్తు కనుక అవి పాదుషాకు చెందటం సంప్రదాయము అన్నాడు ఇబ్రహీం. నీ సాంప్రదాయం తగలబడా అని శాపనార్థాలు పెట్టి ఇస్మాయిలు తన పని చూసుకోబోయాడు. మర్నాడు ఇద్దరూ అడవిలో కట్టెలు కొట్టేటప్పుడు ఇబ్రహీంకి ఒక పెద్ద ముద్దు దొరికింది. అతడు దానిని కష్టపడి రెండుగా గొడ్డలితో నరికేసరికి అతడికి ఆశ్చర్యము భయము కూడా కలిగాయి. ఎందుకంటే ఆ ముద్దు లోపల ఒక బంగారు పాత్ర ఉన్నది. మూత తీసి చూస్తే పాత్ర నిండా బంగారు దీనారాలు ఉన్నాయి. అతను వెంటనే ఇస్మాయిల్ ఉన్న చోటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఇబ్రహీంను చూసి ఇస్మాయిలు కంగారు పడ్డట్టు కనిపించాడు. కానీ తనకు బంగారం దొరికిందని ఇబ్రహీం చెప్పినాక ఆశ్చర్యపడి, దాన్నేం చేయబోతున్నావు అని అడిగాడు. ఏముంది, తీసుకుని పోయి పాదుషా గారికి ఇచ్చేస్తాను, ఆయన ఏమైనా ఇస్తే తీసుకుంటాను అన్నాడు ఇబ్రహీం. ఓరి దౌర్భాగ్యుడా, అయితే నీకు మంచి కాలం రాదులేపో అన్నాడు ఇస్మాయిల్. మంచి కాలం వచ్చే మాటుంటే నన్ను వెతుక్కుంటూ అదే వస్తుంది అన్నాడు ఇబ్రహీం. డబ్బు కోసము అంతగా విలవిలలాడే ఇస్మాయిలు తనకు దొరికిన బంగారాన్ని చూడటానికైనా రాకపోవటము ఇబ్రహీంకి ఆశ్చర్యంగానే తోచింది. అతను బిందెను తీసి ఒక పక్కన పెట్టి మొద్దును నరికి కట్టెలు చేసి బంగారు పాత్రని కట్టెల మధ్య కనపడకుండా పెట్టి మోపు కట్టి ఇంటికి వెళ్ళి కట్టెలు అక్కడ పడేసి బంగారు పాత్రని రాజధానికి తీసుకొని పోయి పాదుషా పాదాల దగ్గర పెట్టి అది తనకు ఎలా దొరికింది చెప్పుకున్నాడు.
పాదుషా నిండు దర్బారులో అతని రాజభక్తిని మెచ్చుకొని ఆ పాత్రను స్వీకరించి ఇబ్రహీంకి బహుమానంగా పాత్రలోని దీనారాలివ్వకుండా ఖజానాలో నుంచి 100 దీనారాలు తెప్పించి ఇచ్చి అతన్ని పంపించేశాడు. ఇబ్రహీం వెంటనే ఆ డబ్బుతో చిన్న వ్యాపారం ప్రారంభించాడు. ఇది జరిగిన 2 రోజుల తర్వాత ఇస్మాయిలు నకిలీ బంగారాన్ని మేలిమి బంగారమని చెప్పి రాజధాని నగరంలో అమ్మజూపుతూ రాజభటులకు దొరికిపోయాడన్న వార్త ఇబ్రహీం ఉండే గ్రామంలో తెలిసింది. ఇబ్రహీము వెంటనే రాజధానికి వెళ్ళాడు. ఇస్మాయిలు పాదుషా గారి విచారణ ఎదురుచూస్తూ నిర్బంధంలో ఉన్నాడు. ఇబ్రహీము పాదుషాని కలుసుకొని ఇస్మాయిల్కు తాను జామీను ఉంటానని అతన్ని వదిలిపెట్టవలసిందని కోరాడు. పాదుషా ఇబ్రహీం అభ్యర్థన విని సభికులతో ఇలా చెప్పాడు. దైవభీతి రాజభక్తి కలిగి సంప్రదాయబద్ధంగా జీవించేవారు సుఖంగా ఉండగలరు. వీటిని వ్యతిరేకించిన వారు కష్టాల పాలైతారు. ఇందుకు ఒక చిన్న కథ చెబుతాను. ఇద్దరు కట్టెలమ్మి జీవించేవాళ్ళు ఉండేవాళ్ళు. వారిలో ఒకడు దైవభీతి రాజభక్తి కలవాడు. ఒకరోజు షికారుగా అడవికి పోయిన పాదుషా వారి సంభాషణ విని 2 నకిలీ బంగారపు పాత్రలని వారు కట్టెలు కొట్టే చోట పూడ్పించాడు. అవి వాళ్ళిద్దరికీ దొరికాయి. మొదటివాడు తన బంగారపు పాత్రను సంప్రదాయం ప్రకారము పాదుషాకు అప్పగించి 100 దీనారాలు బహుమతి పొందాడు. రెండోవాడు అంతా తనకే కావాలని దురాశపడి సంప్రదాయ విరుద్ధంగా ఆ నకిలీ బంగారాన్ని అమ్మబోయి దొరికిపోయాడు. మొదటివాడు ఇబ్రహీము, రెండోవాడు ఇస్మాయిలు. ఇలా చెప్పి పాదుషా ఆ ఇద్దరినీ సభికులకు చూపించాడు. ఇబ్రహీం జామీను పైన అతని కోరిక ప్రకారము ఇస్మాయిల్ని పాదుషా వదిలిపెట్టాడు. ఇస్మాయిల్కు బుద్ధి వచ్చి చెంపలు వేసుకున్నాడు. ఇబ్రహీం అతన్ని తన వ్యాపారంలో భాగస్వామిగా చేసుకున్నాడు. కాలక్రమేణా ఇద్దరూ పెద్ద వ్యాపారస్తులు అయ్యారు. మరొక కథ. కథ పేరు వ్యాపారి స్వార్థం. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భయం కొలిపే శ్మశానంలో నువ్వు ఇంతగా శ్రమపడుతున్నావంటే అందుకు కారణము నువ్వేదో ఒక బృహత్కార్యాన్ని సాధించదలిచావని తెలుస్తూనే ఉన్నది. అయితే దాన్ని జీవితకాలంలో సాధించలేనేమో అన్న శంక నీకెప్పుడైనా కలిగిందా? ఎందుకంటే చాలామందిలో తాహతుకు మించిన కోరికలు, వాటిని నెరవేర్చుకోవాలన్న ఆశ ఉంటుంది. కానీ వారిలో తార్కిక దృష్టి, మానవ స్వభావాన్ని గురించిన లోతైన పరిజ్ఞానము లోపించడంతో నిరాశకు గురైతారు. అలాంటి వారు తమ జీవితపు చరమదశలో తాము సాధించలేని దాన్ని తమ వారసుల ద్వారా అయినా సాధించి తీరాలన్న వ్యామోహానికి లొంగి అందులోనూ అపజయం పాలైతారు.
ఈ విషయమై ముందు హెచ్చరికగా ఉండేందుకు ధనగుప్తుడు అనే వ్యాపారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు భాగ్యనగరంలో ధనగుప్తుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన వ్యాపారంలో ఎంత సమర్థుడే అయినప్పటికీ బంధుప్రీతి ఎక్కువ. పేదలైన బంధువుల పట్ల ఎంతో కనికరం చూపించేవాడు. దానిని ఆసరాగా తీసుకొని చేరదీసిన బంధువులందరూ ఆయనను రకరకాలుగా మోసం చేసి బాగా డబ్బు కాజేశారు. ఈ విషయం గ్రహించేసరికి ధనగుప్తుడు చాలా ముసలివాడయ్యాడు. ధనగుప్తుడికి ఆనందుడు, వినోదుడు, వివేకుడు అనే పేర్లు గల ముగ్గురు కొడుకులున్నారు. ఒకరోజు ఆయన తన ముగ్గురు కొడుకుల్ని దగ్గరికి పిలిచి, నాయన్లారా, వ్యాపారానికి సమర్థతతో పాటు స్వార్థం కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా బంధువుల పట్ల ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అది లోపించిన కారణంగా నేను అయిన వాళ్ళందరినీ నమ్మి చాలా నష్టపోయాను. కోట్లకు పడగలెత్తాల్సిన మనము ఈరోజు లక్షాధికారులుగానైనా మిగిలామంటే అందుకు మీ సమర్థత కూడా కారణం. కాబట్టి నేనిప్పుడు మిమ్మల్ని ఒక కోరిక కోరతాను, తీర్చగలరా అని అడిగాడు. ముగ్గురు కొడుకులు వినయంగా, వ్యాపారికి స్వార్థం అవసరమని మాకు తెలుసు. మీ పద్ధతులు మాకు నచ్చకపోయినా మీపై గల గౌరవం కొద్దీ ఈనాటి వరకు మీకెన్నడూ ఎదురు చెప్పలేదు. ఎంత వ్యాపార సామర్థ్యం ఉన్నవాడైనా తండ్రి విషయంలో ఏమాత్రమూ స్వార్థం చూపకూడదని మా అభిప్రాయము అని తండ్రికి చెప్పి ఆ కోరిక ఏదైనా సరే తీర్చడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ధనగుప్తుడు దీనికి ఎంతగానో సంతోషించి, నా వ్యాపారము రాణించకపోవటానికి కారణము మన ఇల్లేనని చాలామంది అంటున్నారు. ఈ ఇంటిని స్వయం కృషి వలన సంపాదించిన డబ్బుతో ఎంతో కష్టపడి కట్టాను. ఇదంటే నాకెంతో అభిమానం. నా ప్రాణాలు ఈ ఇంట్లోనే పోవాలని నా కోరిక. ఈ ఇంటికి స్థలదోషముందని అంతా అంటుంటే నాకెంతో బాధగా ఉంది. కొంతమంది స్వార్థపరులు ఈ ఇంటి మీద కన్నేశారు. నన్ను మభ్యపెట్టి ఎలాగైనా సరే ఈ ఇల్లు కొనుక్కోవాలని వాళ్ళ ఆశ. ఈ ఇంటికి స్థలదోషం లేదని మీరు రుజువు చేయాలి. ఈ ఇంట్లోనే నేను కోటికి పడగలెత్తేలా చెయ్యాలి అని అన్నాడు. ఆనందుడు, వినోదుడు తండ్రి మాటలకు వెంటనే తలలు ఊపారు. వివేకుడు మాత్రము కొంతసేపు మౌనంగా ఆలోచించి, నాన్నగారు, పొరపాటు తెలుసుకున్నప్పటికీ ఈ వయసులో మీరిక మారరు. అయిన వాళ్ళ విషయంలో కఠినంగా వ్యవహరించడము మీ వల్ల కాదు కాబట్టి ముందుగా మీరు వ్యాపారం నుంచి తప్పుకోవాలి అన్నాడు. ధనగుప్తుడు ఇందుకు ఒప్పుకున్నాక వివేకుడు మళ్ళీ, వ్యాపారం ఒకరి చేతి మీదుగా అయితేనే రాణిస్తుంది. అందువలన మా ముగ్గురిలో ఎవరు సమర్థులని తోస్తే వారికి మీ వ్యాపారాన్ని అప్పగించండి అన్నాడు. ధనగుప్తుడు దీనికి కూడా సంతోషంగా అంగీకరించి, మీరు ముగ్గురు కూడా చాలా సమర్థులు, వివేకవంతులు. నా కోరిక ఎవరు తీర్చగలరనుకుంటే వారు ముందుకు రండి. మిగతా ఇద్దరూ స్వతంత్రంగా వ్యాపారం ప్రారంభించేందుకు నేను సహాయం చేస్తాను అన్నాడు.
ఆయన కొడుకులు ముగ్గురు కాసేపు సమాలోచన చేశారు. స్వతంత్రంగా వ్యాపారం ప్రారంభించే కంటే తండ్రి వ్యాపారాన్ని తీసుకోవటమే శ్రేయస్కరంగా కనిపించింది వాళ్లకు. అందుచేత అప్పటికప్పుడే వాళ్ళు నిర్ణయానికి రాలేకపోయారు. అందుకు ధనగుప్తుడు, అయితే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, దానికి సరి అయిన సమాధానం చెప్పినవాడే నా వ్యాపారానికి వారసుడైతాడు అన్నాడు. కొడుకులు ముగ్గురు దీనికి ఒప్పుకున్నాక, ఈ క్షణాన మీ ముందు దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే మీరేం కోరుకుంటారు అని ప్రశ్నించాడు ధనగుప్తుడు. ఆనందుడు వెంటనే, ఈ ప్రపంచంలోని ధనమంతా నా వద్దనే ఉండాలంటాను అన్నాడు ఎంతో ఉత్సాహంగా. ఈ ప్రపంచంలోని ధనమంతా నా వద్దనే తయారు కావాలంటాను అన్నాడు వినోదుడు. వివేకుడు ఏమీ మాట్లాడకపోవటం చూసి ధనగుప్తుడు కుతూహలంగా, ఈ విషయమై నువ్వేం ఆలోచించలేదా అని అడిగాడు. వివేకుడు చిన్నగా నవ్వి, ఇందులో ఆలోచించడానికేముంది? దేవుడు నిజంగా నాకెదురై నా కోరిక తీర్చుతానంటే నేను మానవత్వం నిండిన మంచి మనిషి కోరేదే కోరుకుంటాను అన్నాడు. అదేమిటో చెప్పు అన్నాడు ధనగుప్తుడు మరింత కుతూహలంగా. మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్నది నా కోరిక అన్నాడు వివేకుడు. దీనికి పెద్దవాళ్ళిద్దరూ హేళనగా నవ్వారు. ధనగుప్తుడు మాత్రము వాణ్ణి మెచ్చుకొని తన వ్యాపారాన్ని వాడికి అప్పగించాడు. ఇది చూసి ఆనందుడు వినోదుడు తెల్లబోయారు. అప్పుడు ధనగుప్తుడు వాళ్లతో ఇలా అన్నాడు, మీ ముగ్గురి సమర్థత గురించి తెలుసుకునేందుకు నేను మిమ్మల్ని ప్రశ్నలు వేయనవసరం లేదు. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని శ్రద్ధగా గమనిస్తున్న నాకు మీ సమర్థత గురించి పూర్తిగా తెలుసును. కానీ వ్యాపారానికి సమర్థతతో పాటు స్వార్థం కూడా అవసరమని ముందే చెప్పాను కదా. అయితే ఎంత శ్రద్ధగా గమనించినా మనిషిలోని స్వార్థాన్ని తెలుసుకోవటం చాలా కష్టం. ఇలాంటి ప్రశ్నలకు వచ్చే సమాధానాల్లోనే మనిషి స్వార్థం బయటపడుతుంది. వివేకుడు మీ ఇద్దరికంటే తెలివైన స్వార్థపరుడని అతని సమాధానం ద్వారా బయటపడింది. అందుకే వాడికి వ్యాపారాన్ని అప్పగిస్తున్నాను అన్నాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, ధనగుప్తుడు ఎంత సమర్థుడైనా బంధుప్రీతి కారణంగా వాళ్ళ మోసాలకి గురై కోటికి పడగలెత్తలేకపోయాడు. అతడు కట్టిన ఇంటికి స్థలదోషం ఉన్నదని నీలివార్తలు పుట్టించి దానిని చౌకగా కొనుక్కోవాలని కొందరు స్వార్థపరులు ప్రయత్నం చేస్తున్నారు. అతడేమో వృద్ధుడైపోయాడు. అయినా అతణ్ణి కోటికి పడగలెత్తాలనే ఆశ, వ్యామోహము పట్టి పీడిస్తున్నాయి. అలాంటి స్థితిలో సమర్థుడు, స్వార్థపరుడు, వివేకి అయిన వాడికి తన వ్యాపార బాధ్యతను అప్పగించి ఇల్లు పరుల హస్తగతం కాకుండా తను కోటికి పడగలెత్తాలనేది అతడి జీవితాశయం.
దాన్ని నెరవేర్చుకునేటందుకు ఏమాత్రము స్వార్థపరత్వం లేని వివేకుడికి వ్యాపారాన్ని అప్పగించడము అర్థం లేని పని కదా. వివేకుడికి మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్న కోరిక తప్ప మరే కోరిక లేదని అతడి మాటల ద్వారానే తెలుస్తున్నది. అలాంటి వాడికి తన వ్యాపారాన్ని అప్పగించడంలో ధనగుప్తుడు పెద్ద పొరపాటు చేశాడన్న దాంట్లో సందేహానికి తావులేదు కదా. ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, బ్రతుకు తెరువుకు మనుషులు వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాల్ని బట్టి, లభ్యమయ్యే అవకాశాల్ని బట్టి రకరకాల వృత్తులు అవలంబిస్తారు. ఇందులో అందరి అనుభవాలు ఒకటిగా ఉండవు. అంతేకాక ఆ అనుభవాల నుంచి నేర్చుకునే గుణపాఠాలు ఒకటిగా ఉండవు. వాళ్ళ వాళ్ళ మానసిక స్థాయిని బట్టి వేరువేరు అంచనాలకు, నిర్ణయాలకు వస్తారు. ధనగుప్తుడు తన అనుభవం ద్వారా గ్రహించిందేమిటంటే వ్యాపారికి సమర్థతతో పాటు స్వార్థం కూడా ముఖ్యమని. తన ప్రశ్నకు పెద్ద కొడుకు ఇచ్చిన జవాబులు విన్న అతడికి వాళ్ళు ఒకరిని మించిన ఒకరు స్వార్థపరులని తెలిసిపోయింది. అయితే వాళ్ళ మనసులోని మాటను బయటపెట్టి ధనగుప్తుడి పరీక్షలో ఓడిపోయారు. బయటపడకుండా గోప్యంగా ఉండినప్పుడే మనిషికి స్వార్థం రాణిస్తుంది. మూర్ఖుడికి స్వార్థం చెరుపు చేస్తే వివేకవంతుడికి స్వార్థం మేలు చేస్తుంది. అతడి చిన్న కొడుకైనా వివేకుడెంత స్వార్థపరుడంటే దేవుణ్ణి తను కోరబోయే కోరిక ఏమిటో తండ్రికే తెలియనివ్వలేదు. మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్నది నిజంగా వాడు దేవుణ్ణి కోరబోయే కోరిక కాదు. అది గ్రహించే ధనగుప్తుడు వివేకుడికి తన వ్యాపారాన్ని అప్పగించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు మేధావి. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. చలపతి అనే యువకుడికి గ్రాహ్యశక్తి ఎక్కువ. ఏది చదివినా వెంటనే అర్థమైపోతుంది. ఒకసారి విన్న మాట కలకాలం గుర్తుండిపోతుంది. పిన్నతనంలోనే వాణ్ణి మహామేధావి అని చాలామంది అనేవారు. ఎంతమంది మెచ్చుకున్నా అతడి తండ్రి మాత్రము ఈ ఊళ్ళో అసలు సిసలు మేధావి సునందుడు, ఆయన మెచ్చుకుంటేనే నువ్వు మేధావి క్రింద లెక్క అన్నాడు. చలపతి ఒకనాడు వెళ్ళి సునందుణ్ణి కలుసుకున్నాడు. సునందుడు వాణ్ణి పలు విధాలా ప్రశ్నించి, నీ పరిజ్ఞానము జ్ఞాపకము కూడా మెచ్చుకోతగ్గవి. ఊరి పెద్దలందర్నీ ఒకచోట సమావేశపరిచి వారి ముందు మనిద్దరము పోటీ పడదాం. బహుశా నువ్వే నన్ను గెలుస్తావు అని అన్నాడు. అప్పుడు చలపతికి కలిగిన ఆనందము అంతా ఇంతా కాదు. ఇంటికి వెళ్ళివాడు తండ్రికి జరిగింది చెబితే ఆయన, ఇందులో ఏదో తిరకాసుండుంటుంది, నువ్వు బాగా ఆలోచించుకో అని హెచ్చరించాడు.
చలపతి తండ్రి మాటను లెక్క చేయలేదు. ఈ పోటీని చూడాలని ఊళ్ళో వాళ్ళందరూ సరదా పడ్డారు. పోటీ రోజున జనము తండోపతండాలుగా వచ్చారు. సునందుడు ముందుగా చలపతిని ఏమైనా ప్రశ్నలు వేయమన్నాడు. చలపతి వెంటనే సూర్యుడు తేజస్సు ఎక్కడిది అన్నాడు. అందరూ సునందుడు ఏం చెబుతాడోనని కుతూహలంగా ఎదురుచూశారు. సునందుడు చిరాకుపడి, సూర్యుడు తేజస్సు ఎక్కడిదని ఇక్కడి వాళ్ళలో ఎవరినడిగినా అందరూ తలో రకంగా జవాబు చెబుతారు. ఎందుకంటే సూర్యుడు తేజస్సు ఎక్కడిదో తెలుసుకునేందుకు ఊహ కావాలి. అయితే ఊహ అందరిది ఒకేలాగా ఉండదు. అందులోని నిజానిజాలు తేల్చడానికి మనము సూర్యుడి దగ్గరికి వెళ్ళలేము. ఒకవేళ వెళ్ళినా బ్రతకనూ లేము. శాస్త్ర ప్రకారము సూర్యుడి తేజస్సుకు కారణాలు చెప్పినా అది నీకు నాకు తప్ప ఇంకెవరికీ అర్థం కావు. ఇక్కడ చేరిన వారందరికీ అర్థమయ్యే ప్రశ్నలు వేయాలని నీకు తెలియదా అన్నాడు. చలపతికి ఏమనాలో తోచక ఒక్క క్షణం ఆలోచించి, పోనీ మీరే ఒక ప్రశ్న వేయండి అన్నాడు. సునందుడు వెంటనే చంద్రుడి కాంతి ఎలా వచ్చింది అని అడిగాడు. చలపతి తటపటాయించకుండా, ఇక్కడ వాళ్ళకి అర్థమయ్యేలాంటి ప్రశ్నలే వేయాలని మీరు గుర్తుంచుకోవాలి అన్నాడు. సునందుడు నవ్వి, ఏం నీకు మనూరి వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళుగా తోస్తున్నారా? చంద్రుడికి స్వయం ప్రకాశం లేదని, సూర్యకాంతి చంద్రుడిపై పడి ప్రతిఫలించి వెన్నెలగా భూమిని చేరుతుందని నీకు తెలియకపోవచ్చు. కానీ మన ఊళ్ళో అందరికీ తెలుసు. ఏం రామయ్య, నీకు తెలీదు? ఏం వీర్రాజు, నీకు తెలీదు అంటూ గ్రామస్తుల్ని ఒక్కొక్కరిని అడగసాగాడు. అందరూ తెలుసునన్నట్లు తలలు ఊపారు. చలపతి ఉక్రోషంగా, మరి ఇందాక అలా అన్నారు అని ప్రశ్నించాడు. అంటే ఊరుకోవటమేనా? ఈ ఊరికి మనిద్దరమేనా తెలివైన వాళ్ళము అని సునందుడు ఊరి వాళ్ళ వైపుకు తిరిగి, ఈ చలపతికి కాస్త తెలివి ఉంటే ఉందేమో కాని వినయగుణం లేదు. తనంతటి వాడు లేడని అహంకారం, ఊళ్ళో అంతా తెలివిలేని వాళ్ళని అనుమానం. ఇంత చిన్న వయసులోనే ఇంత మిడిసిపాటు ఎవరికో గాని ఉండదు. నాతో పోటీ పడాలని వీడికింత తపన ఎందుకు? నా దాన్ని నన్ను పోనిచ్చి తన దాన్ని తాను పోవచ్చు గదా అన్నాడు. గ్రామస్తులందరూ కలిసి చలపతిని నానా మాటలు అని ఎద్దేవా చేశారు. వాడికి చచ్చేటంత అవమానమైంది. వాడి ఇంటికి వెళ్ళాక తండ్రి చీవాట్లు పెట్టి, సునందుడి ముందు నువ్వు చాలవు, నా మాట వినక భంగపడ్డావు అన్నాడు. అందుకు చలపతి, సునందుడు ఇలాంటి వాడని నేను అనుకోలేదు. ఆయనకు తగిన విధంగా బుద్ధి చెప్పడమే ఇక మీదట నా జీవితాశయము అన్నాడు. ఆ రోజు నుంచి వాడు సునందుడి ప్రతి మాటను శ్రద్ధగా వింటూ, ప్రతి చేష్టను శ్రద్ధగా గమనిస్తూ ఆయన రాసిన గ్రంథాలన్నీ తదేక దీక్షతో చదవసాగాడు. ఈ విధంగా చలపతికి ఆయన మాటల్లో, ప్రవర్తనల్లో, ఆలోచనల్లో ఎన్నో లోపాలు స్పష్టంగా కనిపించసాగాయి. వాటికి వాడు ఊళ్ళో విపరీతమైన ప్రచారం కల్పించసాగాడు.
ఊళ్ళో వాళ్ళు కొందరు ఒకనాడు సునందుడి వద్దకు వెళ్ళి చలపతి అంటున్న మాటలు అతనికి చెప్పి ఎంతో బాధపడ్డారు. సునందుడు వాళ్లను సముదాయించి, చలపతి తెలివైనవాడు, నా లోపాలు వాడు చూపిస్తే నాకు మంచిది, వాటిని సవరించుకుని బాగుపడతాను. ఉత్తపుణ్యాన లేని లోపాల్ని వాడు లోపాలంటాడా? అందువలన వాడి కుత్సిత బుద్ధే బయటపడుతుంది తప్ప నాకేం నష్టము అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయాక సునందుడి భార్య ఆయనతో, ఇప్పుడు మీరు చూపించిన శాంతము మొదట్లో చూపించి ఉంటే చలపతి మీకు శత్రువై ఉండేవాడు కాదు. వాడు మీ గురించి చేస్తున్న దుష్ప్రచారము నాకెంతో దుఃఖాన్ని కలుగు చేస్తున్నది అని చెప్పింది. సునందుడు చిన్నగా నవ్వి, వెర్రిదానా, నేను కావాలనే చలపతిని రెచ్చగొట్టాను. ఎందుకంటే వాడు నిజంగానే మహామేధావి. నేనుండగా ఈ ఊళ్ళో నాకంటే గొప్ప మేధావి మరొకడు ఉండకూడదని నా కోరిక. అందుకే వాణ్ణి బాగా రెచ్చగొట్టాను. ఆవేశము మేధావుల్ని కూడా మూర్ఖుల్ని చేస్తుందనటానికి చలపతే ఉదాహరణ. చలపతి బుద్ధి ఇప్పుడు పెడదారి పట్టింది. నన్ను దుయ్యబట్టడానికే వాడు తన తెలివినంతా ఉపయోగిస్తున్నాడు. అందువలన మేధావిగా ఈ ఊళ్ళో నాకు పోటీనే లేదు, అర్థమైందా అన్నాడు. మరొక కథ. కథ పేరు చెప్పుడు మాటలు. ఈ కథను రచించిన వారు దాసరి వెంకటరమణ గారు. ఒకనాటి ఉదయము శంకరయ్య అనే అతను వీధిలో హడావుడిగా నడిచిపోతున్న సూరయ్యను చూసి, సూరయ్య గారు, మీతో చిన్న పనుంది అంటూ కేకేసి పిలిచాడు. సూరయ్య శంకరయ్య దగ్గరికి వచ్చి, ఏమిటో త్వరగా చెప్పు, నాకు అవతల చాలా పనుంది అన్నాడు. మరేం లేదు, శివాలయం వీధిలో ఉండే చంద్రయ్య ఎలాంటివాడు అని అడిగాడు శివయ్య. ఆ ప్రశ్నకు సూరయ్య క్షణం ఆశ్చర్యపోయి తర్వాత తేరుకొని ఎందుకు అని ప్రశ్నించాడు. అతను నన్ను కొంత డబ్బు బదులుగా అడిగాడు. నేను ఊరికి కొత్తవాణ్ణి. అతను ఎలాంటివాడో నాకు బొత్తిగా తెలియదు. ముందు జాగ్రత్తగా మీలాంటి వారిని అడిగి తర్వాత డబ్బిస్తే మంచిదని చంద్రయ్యను 2 రోజుల తర్వాత కలవమని చెప్పాను అని అన్నాడు శంకరయ్య. ఇది విని సూరయ్య లోలోపల నవ్వుకున్నాడు. శంకరయ్యది అమాయకత్వమో లేక అతి జాగ్రత్తో అర్థం కాలేదు అతనికి. సూరయ్య ఒక్క క్షణమాగి, ఆ చంద్రయ్య అంతగా మాట నిలుపుకునే మనిషి కాడు. నిజం చెప్పాలంటే బొత్తిగా బాధ్యత తెలియని మనిషివి. అలాంటి వాడితో నువ్వు వేగలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు. శంకరయ్య ఉన్న ఊరిలో నది ముంపులో కొట్టుకుపోగా వచ్చిన నష్టపరిహారంతో ఈ ఊరుకు వచ్చి భూములు కొని స్థిరపడినవాడు. అందుకే చంద్రయ్య డబ్బు అడగ్గానే ఎందుకైనా మంచిదని అతను ఎలాంటివాడని సూరయ్యను వాకబు చేశాడు. 2 రోజుల తర్వాత చంద్రయ్య శంకరయ్య ఇంటికి వచ్చి డబ్బులు అడిగాడు. శంకరయ్య తన వద్ద డబ్బు సర్దుబాటు కాలేదని అబద్ధం ఆడేశాడు.
చంద్రయ్య శంకరయ్యని బ్రతిమలాడుతూ, నేనెంత డబ్బు అవసరంలో ఉన్నానో ఆ దేవుడికే తెలియాలి. నా భార్య ఆరోగ్యం బాగాలేదు. పట్నం తీసుకుని పోయి మంచి వైద్యుడికి చూపించమని ఇరుగు పొరుగు సలహా ఇస్తున్నారు. నేనెంత నమ్మకస్తున్నో విశ్వాసపాత్రుణ్ణో ఊరంతా ఎరిగిందే. ఒక్క నెల రోజుల్లో మీ డబ్బు పువ్వుల్లో పెట్టి మరీ తెచ్చిచ్చేస్తాను. మీ మేలు ఈ జన్మకు మరువలేను. దయచేసి లేదనకండి అంటూ నమ్మబలికాడు. శంకరయ్య కొంతసేపటికి కాస్త మెత్తబడి, సరే చూస్తాను, రేపు కనపడు అన్నాడు. చంద్రయ్య వెళ్ళిపోగానే శంకరయ్య పనిగట్టుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చి వీధి అవతల ఉన్న శివాలయం కేసి నడిచాడు. ఆ సమయంలో ఆలయ పూజారి వీరబసవలింగాచారి నదిలో స్నానం చేసి మంత్రపుష్పం చదువుతూ ఆలయం కేసి వస్తున్నాడు. శంకరయ్య ఆయనకు నమస్కరించి ఆయనతో పాటు నడుస్తూ తనకెదురైన సమస్యను క్లుప్తంగా వివరించి, అయ్యా, చంద్రయ్య చాలా డబ్బు అవసరంలో ఉన్నట్లే కనపడుతున్నాడు. నేను అతనికి సాయపడదామనుకుంటున్నాను. చంద్రయ్యను గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఈ విషయము ఈ ఊళ్ళో పెద్ద మనిషి అయిన సూరయ్య గారిని అడిగితే చంద్రయ్య అంత నమ్మదగిన మనిషి కాదని చెబుతున్నాడు అన్నాడు. ఇది వింటూనే పూజారి ఆగిపోయి శంకరయ్య కేసు చూటిగా చూస్తూ, చెప్పుడు మాటలు వినకు, చెడిపోతావు అని ముందుకు సాగిపోయాడు. శంకరయ్య ఆలోచిస్తూ ఇంటికి తిరిగి వచ్చి మర్నాడు చంద్రయ్య అడిగిన డబ్బు ఇచ్చి పంపించేశాడు. 4-5 నెలలు గడిచాయి. చంద్రయ్య జాడలేదు. అతనే డబ్బు తెచ్చిస్తాడని ఎదురు చూసిన శంకరయ్య విసిగిపోయి చంద్రయ్య ఇంటికి వెళ్ళి డబ్బు అడిగాడు. చంద్రయ్య శంకరయ్యను చూసి ఏమాత్రమూ తొణక్కుండా, నీ డబ్బు ఎక్కడికి పోదు, ఇస్తాలే. ఈ మధ్య బొత్తిగా చేతిలో డబ్బాడటం లేదు. డబ్బు రాగానే కబురు చేస్తాను, వచ్చి తీసుకుని పొండి అన్నాడు. శంకరయ్య ఓపిగ్గా మరొక 2 నెలలు చూశాడు. లాభం లేకపోయింది. ఎప్పుడైనా చంద్రయ్య వీధిలో ఎదురుపడినా ఏమాత్రమూ పరిచయం లేని మనిషిలాగా దాటిపోయేవాడే కాని పలకరించేవాడు కాదు. ఇది పని కాదని ఒకనాడు శంకరయ్య శివాలయం పూజారి దగ్గరికి వెళ్ళి చంద్రయ్య డబ్బు ఎగవేస్తున్న సంగతి వివరంగా చెప్పి, ఏమనుకోకండి, ఇదంతా తమ చలివే, మీ మాట నమ్మి నేను మోసపోయాను అన్నాడు ఎంతో బాధగా. పూజారి ఆశ్చర్యపోయి, ఏమిటి నా మాట? మధ్యలో నేనేం చేశాను అన్నాడు. ఏం చేయలేదంటారా? చంద్రయ్య గురించి సూరయ్య ఇలా అంటున్నాడు, మీ అభిప్రాయం ఏమిటి అని మిమ్మల్ని అడిగితే చెప్పుడు మాటలు వినకు చెడిపోతావు అని సెలవిస్తిరి. మర్యాదస్తులు, లోకం తీరెరిగినవారు అని మీ మాట మీద గౌరవం ఉంచి సూరయ్య అబద్ధం చెబుతున్నాడని భావించి చంద్రయ్యకు డబ్బిచ్చి మోసపోయాను అన్నాడు శంకరయ్య.
ఇందుకు పూజారి చిన్నగా నవ్వి, నేను ఆ రోజు సూత్రప్రాయంగా చెప్పిన విషయము నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేను చెప్పినా సూరయ్య చెప్పినా అంటే చెప్పుడు మాటలు విని అభిప్రాయం ఏర్పరచుకోవటం కానీ మార్చుకోవటం కానీ చెయ్యకూడదని నేను సూచన ఇచ్చాను. ఒక మనిషి ఎలాంటివాడు అన్న విషయాన్ని అతడితో కలిగిన పరిచయం ద్వారా నీకై నువ్వు గ్రహించాలి తప్ప అందుకోసము ఇతరుల మాట మీద ఆధారపడటము ఎంత అవివేకము అన్నాడు. పూజారి మాటల్లోని అంతరార్థము అప్పటికి అర్థమైంది శంకరయ్యకు. అతను పూజారి దగ్గర సెలవు తీసుకుని చంద్రయ్య నుంచి డబ్బు ఏ విధంగా వసూలు చెయ్యాలా అని ఆలోచిస్తూ ఇంటి దారి పట్టాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.